ఆర్తి సుహాని దగ్గరకు వెళుతుంది. సుహాని తన ధ్యాసలో లేదు. ఆర్తి సుహాని నీ పిలుస్తుంది. సుహాని ఆర్తి మాట విని తన వైపు చూస్తుంది. సుహాని ఆర్తిని చూసి ఆశ్చర్యంగా, ఆర్తి నువ్వు ఇక్కడ అని తను ఇంకా ఏదైనా అనేలోపే ఆర్తి సుహాని చెంప మీద ఒక చెంప దెబ్బ కొడుతుంది. సుహాని ఆశ్చర్యంగా తన కళ్లలో నీళ్లతో ఆర్తివైపు చూస్తుంది. అది చూసి ఆరాధన కారు కూడా ఆశ్చర్యపోతుంది. ఆర్తి అంటుంది, ఏం చేస్తున్నావు నువ్వు? తినడం లేదు, మాట్లాడడం లేదు, తాగడం లేదు, ఒక శవంలాగా ఉన్నావు. ఏం చేయాలనుకుంటున్నాను నీ జీవితంలో? సుహాని ఏం మాట్లాడకుండా తన ముఖం తిప్పుకుంటుంది. ఆరాధన గారు కళ్లలో కూడా నీళ్లు తిరుగుతాయి. ఆర్తి అంటుంది, నీకు ఆవరాట్నే అన్నీ నా వీళ్ళు ఎవరు నీకేం కారా అని ఆర్తి ఆరాధన గారి వైపు చూపించి మాట్లాడుతుంది. ఆ విరాట్ నిన్ను వదిలేసి వెళ్ళిపోయాడు, నీ గురించి కాని నీ పరువు గురించి కాని ఆలోచించలేదు. నువ్వు తన కోసం నీ జీవితాన్ని నాశనం చేసుకుంటున్నావు. ఆర్తి మాటలకి సుహాని మనసులో బాధ మొత్తం కన్నీటి రూపంలో బయటకు వస్తుంది. ఆర్తి సుహాని చేపట్టుకుని తనని అద్దం ముందుకు తీసుకుని వెళ్లి చాలా కోపంగా తనతో, చూడు చూడు నువ్వు ఎలా ఉన్నావ్? నువ్వు నువ్వు మునుపటి సుహాని కాదు, నిన్ను నువ్వు ఎలా చేసుకున్నావో చూడు. మునుపటి సుహాని చనిపోయింది, తనని నువ్వే తనని చంపావు. నువ్వు నీ తల్లిదండ్రుల గురించి ఒక్కసారైనా ఆలోచించావా? వాళ్ళు నీ గురించి ఎంత బాధపడుతున్నారు? నువ్వు ఆ నీచమైన విరాట్ కోసం బాధపడుతున్నావు. అరే, ఒక తల్లి తన బిడ్డని మర్చిపోయినప్పుడు నువ్వు తనని మర్చిపోలేవా? ఇలా నీ తల్లిదండ్రిని రోజూ కొంచెం కొంచెం చంపే వదులు ఒకేసారి మొత్తం నాశనం చేసే అని అంటుంది పెద్దగా అరుస్తూ. ఎలా మర్చిపోతాను? ఎవరైతే ఎవరైనా అయితే రెండు సంవత్సరాలు ప్రేమించాను అతన్ని, రెండు రోజుల్లో ఎలా మర్చిపోతాను? ఎవరైతే నన్ను మోసం చేశారు, ఎవరితోనైతే నేను సమయం గడిపాను అతని ఎలా మర్చిపోను, మర్చిపోలేకపోతున్నాను అని తన చేతులు ముఖం మీద పెట్టుకుని ఏడుస్తూ చాలా బాధగా ఉంది అని ఏడుస్తూ ఉంటుంది. ఆరాధన గారు ఆర్తికి సైగ చేసి సుహానేని ఏడవనివ్వమని చెప్తుంది. ఆర్తి సుహాని దగ్గరకు వెళ్లి, ఏడు, ఇదే నీ జీవితంలో రాసిపెట్టి ఉంది, ఒకటి విరాట్, ఇంకోటి ఏడుపు. ఎవరైతే నిన్ను వదిలేయడానికి రెండు నిమిషాలు ఆలోచించలేదు అతని కోసం నువ్వు నీ జీవితాంతం ఏడుస్తూ ఉండు సుహాని. నువ్వు ఏడ్చిన చనిపోయిన కానీ విరాట్కి కొంచెం కూడా తేడా ఉండదు. ఎవరికైతే తేడా ఉంటుందో వాళ్లకి నీ దృష్టిలో విలువలేదు. నువ్వు నీ మనస్ఫూర్తిగా ఏడు, మమ్మల్ని అందరినీ మర్చిపో, ఆ విరాట్ కోసమే జీవితాంతం ఏడుస్తూ ఉండు, అందరినీ మరపో, నీ మీద నీ తల్లి నీ తండ్రిని మమ్మల్ని అందరినీ మర్చిపో అని ఆర్తి అక్కడి నుండి వెళ్ళిపోతుంది. సుహాని చెవిలో ఆర్తి మాటలే వినిపిస్తున్నాయి. అరే, ఒక తల్లి తన కొడుకుని మర్చిపోయినప్పుడు నువ్వు ఎందుకు మర్చిపోవు? ఏ వ్యక్తి అయితే నిన్ను వదిలి వెళ్ళడానికి ఒక్క నిమిషం ఆలోచించలేదు. తన కోసం నీ జీవితాంతం నేడు అవే మాటలు సుహాని చెవిలో వినిపిస్ తున్నా సుహాని తన చెవుల మీద చేయి పెట్టుకుని ఆపండి అని పెద్దగా అరుస్తుంది. ఒకవైపు సామ్రాట్ తన ఆఫీస్ మీటింగ్ కోసం ఒక పెద్ద మాల్కి వస్తాడు. పలక కూడా పలక్ కూడా ఏదో పనిమీద మాల్కి వస్తుంది. తను తనతో పాటు అనురాధన్ని కూడా తీసుకువస్తుంది. పలక్ అనురాధని తనతో తీసుకురాకపోతే అనురాధ తనని తను సంభాళించుకోవడం కష్టం అవుతుంది. అనురాధకి ఏదో వింతైన అశాంతిగా అనిపిస్తుంది. తనకి ఒక భయం భయంలా అనిపిస్తుంది. తనకి సామ్రాట్ ఇక్కడ ఎక్కడ ఉన్నాడు అని అనిపిస్తుంది. సామ్రాట్కి కూడా అలానే ఉంది. తనకి కూడా అనురాధ ఇక్కడే ఎక్కడ తనకి దగ్ గరగా ఉంది అని అనిపిస్తుంది. చాలా ఆశ్చర్యంగా ఇంకా తనమీద తనకి కోపంగా ఉంది. ఎందుకంటే తను అనురాధ గురించి ఎందుకు ఆలోచిస్తున్నాడా అని తనని తను కంట్రోల్ చేసుకోవడం తనకి బాగా తెలుసు. చాలా కష్టంగా తను తన ధ్యాస మీటింగులో పెడతాడు. అనురాధ అంటుంది, నాకెందుకు ఇలా అనిపిస్తుంది, నాకెందుకు ఇంత అశాంతిగా ఉంది, నాకు సామ్రాట్ ఇక్కడ ఎక్కడ ఉన్నాడని ఎందుకు అనిపిస్తుంది, లేదు అలా అయితే నేను వెంటనే ఇక్కడి నుంచి వెళ్ళిపోవాలి అంటుంది. అప్పుడే దానికి మెట్లు మీద ఎదురుగా సామ్రాట్ కనిపిస్తాడు. సామ్రాట్ ఫోన్లో ఎవరితో మాట్లాడుతూ అటువైపు తిరిగి నిలబడి ఉంటాడు. సామ్రాట్ దగ్గరగా వస్తూ ఉండేసరికి అనురాధ ఇంకా అశాంతిగా ఉంటుంది. సామ్రాట్ ఒక్కసారిగా వెనక్కి తిరుగుతాడు. తనకి కూడా అనురాధ తన దగ్గరే ఉంది అని అనిపిస్తుంది. కాని అనురాధ అంతలోనే అక్కడే ఒక మూలన దాక్కుంటుంది. సామ్రాట్ అంటాడు, నేను ఎందుకు తన గురించి ఆలోచిస్తున్నాను, తను ఇక్కడ ఉన్న లేకపోయినా నాకు ఎలాంటి తేడా ఉండకూడదు అని తను తన క్లైమ్తో బయటకు వెళ్తాడు. సామ్రాట్ వెళ్ళగానే అనురాధ ప్రశాంతంగా శ్వాస తీసుకుంటుంది. తను సామ్రాట్ ఎదురుపడాలని అనుకోవడం లేదు. దానివల్ల సామ్రాట్కి మళ్ళ మొత్తం గుర్తుకు వస్తుంది. అప్పుడే పలక అనురాధ దగ్గరికి వచ్చి, అనురాధ, నువ్వు బానే ఉన్నావా? నీకెందుకు ఇంత చెమటలు పట్టాయి అని అడుగుతుంది. అనురాధ నేను బానే ఉన్నాను అని అంటుంది. ఇద్దరు కలిసి అక్కడి నుంచి వెళ్ళిపోతారు. సాయంత్రం అవుతుంది. తను ఇంటికి వెళ్ళాలని అనుకోవడం లేదు. తను సుహాని నీ చూడాలని కూడా అనుకోవడం లేదు. తన కారులో కూర్చుని ఒకే దిశలో కార్ డ్రైవింగ్ చేస్తూ ఉంటాడు. కానీ తను చివరికి ఇందుకే వెళ్లాల్సిందే అదే ఆలోచించి తను తన కార్ని ఇంటి వైపు మళ్లిస్తాడు. ఇంకా సుహాని కూర్చుని ఏడుస్తూ ఉంటుంది. ఆర్తి మాటలే తన చెవిలో వినిపిస్తున్నాయి. అప్పుడే తన దృష్టి తన ఎదురుగా ఉన్న అద్దంలో పడుతుంది. అద్దంలో తనను తను అద్దంలో తను చూస్తుంది. తను ఒక లూజ్ సూట్లో చెదిరిపోయిన జుట్టు, ముఖం వాచిపోయింది. అప్పుడే తనకి ఆర్తి మాటలు గుర్తుకు వస్తాయి. తను లేచి తన కళ్ళు తుడుచుకుని తన బ్యాగ్ ఓపెన్ చేస్తుంది. తను తన బ్యాగ్ని వారం నుంచి తన బ్యాగ్ ఓపెన్ చేసి చూస్తే దాంట్లో విరాట్ ఇచ్చిన గిఫ్ట్స్ ఉంటాయి. టెడ్డీబేర్స్, చాక్లెట్ పేపర్స్, కొన్ని గిఫ్ట్స్. సుహాని ఆ గిఫ్ట్స్ అన్నీ ఒక బ్యాగ్లో వేసుకుని ఇంటి నుండి బయలుదేరుతుంది. హాల్లో రఘువీర్ గారి దృష్టి సుహాని మీద పడుతుంది. రఘువీర్ గారి దగ్గరికి వచ్చి, మామయ్య సుహాని ఎక్కడికి వెళ్తుంది అని టెన్షన్ పడుతూ ఉంటుంది. రఘువీర్ గారు తనని వెళ్ళ నివ్వు, నువ్వు టెన్షన్ పడకు, నేను చూస్తాను అని ఆయన తన కార్ తీసుకుని బయటకు వెళతారు. ఆమె వెళ్ళిన కొద్ది సేపటి తర్వాత సామ్రాట్ ఇంటికి వచ్చాడు మరియు నేరుగా తన గదికి వెళ్ళాడు. ఆ సమయంలో హాల్లో ఎవరూ లేరు. ఎప్పటి నుండి అతని కోరికకి విరుద్ధంగా పెళ్లి జరిగిందో అప్పటి నుండి సామ్రాట్ ఎవరితోనూ మాట్లాడడం లేదు. ఎప్పటిలాగే గది తలుపు మూసివుంది. తలుపు మూసివున్నదాన్ని చూసి లోపల సుహానే ఉందేమో అనుకుంటాడు. సుహానితో మాట్లాడడం కాదు కదా, తన ముఖం చూడటం కూడా సామ్రాట్కి ఇష్టం లేదు. ఆమె ఆలోచన వస్తే అతని లోపల ఏదో వెలితి కలుగుతుంది. అయినా గదిలోకి వెళ్ళక తప్పదు. అతను తలుపు తీసి లోపలికి వెళ్ళాడు. సామ్రాట్ మనస్సు చెబుతుంది సుహాని వైపు చూడకూడదు అని. మనం ఏది చూడకూడదు అనుకుంటామో మన కళ్ళు ఆ దిశగానే పోతాయి. ఇదే సమ్రాట్కు జరిగింది. మనసు నిషేధించినా చూపు మాత్రం ఆవిడ పక్కకే వెళ్ళింది. కాని ఇది ఏమిటి? బెడ్ రెండు ఖాళీగా ఉన్నాయి. సుహాని అక్కడ లేదు. ఇప్పుడు సమ్రాట్ మాట్లాడకపోయినా గత వారం రోజులుగా ఆమెను అదే బెడ్ మీద చూస్తూనే ఉన్నాడు. ఏదో పడుకుని ఉంటుంది, లేదా గోడను చూస్తూ నిశ్శబ్దంగా కూర్చుంటుంది. రోజులో రెండుసార్లు సమ్రాట్ ఆమెను చూసేవాడు. ఒక రకంగా ఇది అతనికి అలవాటైపోయింది. కాని ఈరోజు బెడ్ ఖాళీగా ఉంది. అతని చూపు వాష్రూమ్ తలుపు మీదకు పోతుంది. అది కొద్దిగా ఓపెన్ అయి ఉంది. అంటే ఆమె అక్కడ కూడా లేదు. ఇప్పుడు అతని చూపు సుహాని బట్టల బ్యాగులపై పడుతుంది. రెండు బ్యాగులో ఒకటి అక్కడ లేదు. సమ్రాట్ మనసులో అనుకుంటాడు, అనిపిస్తుంది ఇక్కడ నుండి వెళ్ళిపోయినట్లు ఉంది, మంచిదే అయింది అని. ఇలా అనుకుంటూ తన ఆఫీస్ బ్యాగ్ను సోఫాపై పడేసి డ్రెస్సు మార్చుకోవడానికి వాష్రూంలోకి వెళ్ళిపోతాడు. సుహాని నెమ్మదిగా ముందుకు నడుచుకుంటూ పోతుంది. ఆమె ముఖంలో ఎలాంటి భావాలు లేవు. బాధ లేదు, ఆందోళన లేదు, వేదన లేదు.
ఆమె కేవలం తన దిశగా వేగంగా నడుస్తూ పోతుంది. రఘువీర్ గారు ఆమె వెనక నెమ్మదిగా కారు నడుపుతూ వెళ్తున్నారు. కొద్దిసేపట్లో సుహాని ఒక వంతెన దగ్గరకు వస్తుంది. ఆ వంతెన క్రింద నది ఉంది. దాని నీరు చాలా లోతుగా ఉంది. చుట్టూ ఎవరూ లేరు. సుహాని వంతెన అంచుకు వెళ్లి కన్నులు మూసుకుంటుంది. ఆమెకు విరాట్ చేసిన అన్ని విషయాలు గుర్తుకు వస్తాయి. ఆమె గట్టిగా ఊపిరి తీసుకుని పెద్దగా అరుస్తూ చెబుతుంది, I hate you Virat. అంతేకాకుండా ఆమె చేతిలో ఉన్న బ్యాగ్ను నీటిలో పడేస్తుంది. ఆ బ్యాగ్లో విరాట్ ఇచ్చిన గిఫ్ట్లు ఉన్నాయి. అది నీటిలో తేలుతూ కాస్త కాస్తగా దూరమవుతుంది. ఒక్కసారిగా అది పూర్తిగా మునిగిపోతుంది. అది చూస్తూ సుహాని గట్టిగా ఆత్మవిశ్వాసంతో చెబుతుంది, మిస్టర్ విరాట్, గుడ్ బై. అంతే. ఆమె అక్కడి నుండి వెళ్తుంది. ఆమె వెనక్కి తిరిగి కూడా చూడదు. కొంత దూరంలో కారులో ఉన్న రఘువీర్ గారు ఆమెను అలా చేస్తూ చూస్తారు. అతని పెదవులపై చిరునవ్వు మెరిసిపోతుంది. శాబాష్ నా బంగారం, నిన్ను చూసి నాకు ఇదే ఆశ ఉంది అని మనసులో అనుకుంటాడు. తర్వాత ఆమె వెనకాల నెమ్మదిగా కార్ నడుచుకుంటూ పోతాడు. ఆమె ఓ పార్క్లో ఒంటరిగా బెంచ్ పై కూర్చుంది. రఘువీర్ గారు కూడా అక్కడే కూర్చుంటారు. రాత్రి అయిపోయింది. కాని ఇప్పటికీ సుహాని ఇంటికి రాలేదు. రఘువీర్ గారు కూడా. సమ్రాట్ మాత్రం ఈరోజు తన బెడ్ మీద కూర్చుని పనిచేస్తున్నాడు. కాకపోతే అతను సాధారణంగా స్టడీ రూంలో ఉండేవాడు. ఆ రూంలోకే వెళ్లేవాడు. కాని ఈరోజు సుహాని లేనందున అతను బెడ్రూంలో ఉన్నాడు. డిన్నర్ కూడా చేయలేదు. పనిచేస్తూ చేస్తూ అతనికి నిద్ర వచ్చేస్తుంది. కొద్దిసేపటి తర్వాత సుహాని ఇంటికి వస్తుంది. ఆమె మునుపటితో పోలిస్తే కొంచెం మెరుగ్గా అనిపిస్తుంది. ఇంటికొచ్చిన వెంటనే ఆరాధన గారి దగ్గరికి వెళ్ళి, అమ్మా, నాకు ఆకలిగా ఉంది అంటుంది. అది విన్న వెంటనే ఆరాధన గారు షాక్ అయిపోతారు. కాని వెంటనే ఎంతో ఆనందపడతారు. ఆమెను చూసి కాస్త ఆశ్చర్యపోతారు. కాని వెంటనే సుహానీని తన గుండెకు హత్తుకుంటారు. కొద్దిసేపటి తర్వాత సుహానీ తిన్నాక తన గదికి వెళ్లి పడుకుంటుంది. సామ్రాట్ బెడ్పై ఒక వైపుగా పడుకున్నాడు. ఆమెకు అతనితో ఏ పని లేదు. తన వైపు తాను పడుకుంటుంది. కొద్దిసేపటికి ఆమెకు నిద్ర వచ్చేస్తుంది. తరువాత ఉదయం ఎప్పటిలాగే సామ్రాట్ ముందు కళ్ళు తెరుస్తాడు. అతను కళ్ళు తెరిచిన వెంటనే ఎదురుగా సుహానీని చూస్తాడు. ఒక క్షణం ఆశ్చర్యంతో చూస్తూ ఉంటాడు.
తను అనుకుంటాడు, ఎవరైనా ఇంత అమాయకంగా ఎలా ఉండగలరు అని అనుకుంటాడు. అయితే వెంటనే అతను కోపంతో ఊగపోతాడు. What the hell? నీవెందుకు ఇక్కడ ఉన్నా? అని గర్జిస్తూ అడుగుతాడు. అతని గట్టిగొంతుతో సుహానీకి నిద్రలేస్తుంది. లేచి కూర్చుంటుంది. తన ఎదుట కోపంతో ఉన్న సమ్రాట్ను చూస్తుంది. సమ్రాట్ మళ్ళీ అడుగుతాడు, చెప్పు, ఇక్కడ నువ్వు ఏం చేస్తున్నావని. అప్పుడు సుహానీ కూడా గట్టిగా సమాధానం ఇస్తుంది, అంత గట్టిగా అరవాల్సిన అవసరం లేదు, ఇది నా గది కూడా అని తను కూడా అదే టోన్లో జవాబు ఇస్తుంది. ఆ మాట విన్న సమ్రాట్కు ఒక్కసారిగా షాక్ అవుతాడు. తరువాత ఏం జరుగుతుందో తెలుసుకోవాలి అనుకుంటే చూస్తూ ఉండండి బలవంతపు పెళ్ళి.